భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ ధనుర్మాస మహోత్సవంలో ఈరోజు ఎనిమిదో రోజు కనుక ఎనిమిదో పాసురం చెప్పుకుంటాం. శ్రీ ఆండాల్ తిరువడుగలే శరణం. నీలా తుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు ఒకసారి ఎనిమిదో పాసురం చూడండి. కీల్వానం వెల్లెన్రు ఎరుమై సిరువీడు మేய்వాన్ பரந்தனக்கான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம் கோதுகுல முடை பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்றனு நாம் சேவித்தால் ஆவாவென்று ஆயந்து அருள் ஏலோர் எம்பாவாய் ஏலோர் எంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. ఎనిమిదో పాసురం ఈరోజు. అంటే మూడవ గోపికని నిద్రలేపి తమతో పాటు తీసుకెళ్తున్నారు ఆండాల్ గోష్ఠి. చూడండి, మనము ఇప్పటి వరకు ఇద్దరు గోపికల్ని నిద్రలేపటం, వారికి రకరకాల సంకేతాలు ఇవ్వడం, తెల్లవారింది అనడానికి రకరకాల సంకేతాలు ఇచ్చి వారికి చెప్పి వారిని తీసుకువెళ్ళటం. ఈరోజు చూడండి, అమ్మవారు తెల్లవారింది అనడానికి ఏమేమి సంకేతాలు ఇస్తుంది ఇక్కడ. మొట్టమొదట అమ్మవారు ఇక్కడ చెప్తున్నారు తెల్లవారింది. తెల్లవారింది అనడానికి ఆకాశం యొక్క కింద భాగం తెల్లబడింది, అంటే సూర్యుడు అరుణోదయం అయిపోతుంది. ఇక అరుణోదయం అయిపోయిందంటే కాస్త సూర్యుడు కాస్త తెల్లదనం వచ్చేస్తుంది, కాస్త చీకటి పోతుంది. ఆ తెల్లదనం గురించి చెప్తున్నారు. ఆకాశం కింద భాగంలో తెల్లబడింది కాస్త, అంటే తెల్లారినట్లే కదా. ఇంకొకటి, గేదెలు అక్కడ శ్రీవిల్లిపుత్తూరులో గేదెలు బోళ్ళు అని ఉన్నాయి చూడండి. ఆవుకి గేదెకి తేడాలు చూడండి.
ఆవు తనకు సంతానం కలిగినప్పుడు రెండో సంతానం కలగగానే మొదటి సంతానం మీద అంత ప్రేమ ఉండదు. మూడో సంతానం కలగగానే రెండో సంతానం మీద అంత ప్రేమ ఉండదు. అప్పుడే జన్మించిన దాని మీద అధికమైన ప్రేమను చూపిస్తుంది ఆవు. కానీ గేదె తన సంతానము ఎంత పెద్దదైనా సరే, ఎలా మనిషి కూడా తన సంతానం పెద్దదైన తర్వాత కూడా ఆ చిన్నపిల్లవాళ్ళు కానీ ఆ దృష్టిలోనే చూస్తుంది, చూస్తారు. అలాగే ఈ గేదె కూడా అంతే, తన సంతానం ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్ని సంతానాలు జన్మించినా కూడా వారందరినీ కూడా సమానమైన దృష్టి. ఇంకొకటి విషయం, ఆవు తన పిల్లలు కనిపించకపోతే బాధపడుతుంది, అది కాస్త సహిస్తుంది. కానీ గేదె సహించలేదు. గేదె తన పిల్లలు కనిపించకపోతే ఇక తినడం మానేస్తుంది, ఇంతగా బాధపడిపోతుంది, నీరసం అయిపోయి తినడం మానేసి ప్రాణం కూడా వదిలేసేంత విరహ వేదన అనుభవిస్తుంది గేదె. ఎప్పుడైనా గమనిస్తే మీకు తెలుస్తుంది, తన పిల్లలు ఎక్కడైనా ఉండిపోయారు కనిపించలేదంటే గేదె ఇక అరుస్తూ ఉంటుంది. ఎటువైపు పిల్లలు వెళ్ళిపోయారో అటువైపు చూస్తూ అరుస్తూ ఇక తినడం మానేస్తుంది, మేత తినడం మానేస్తుంది. ఇంకెందుకులే నా పిల్లలు లేరు నేను తినను అన్నట్లుగా ఇక తినడం మానేసి నీరసించి ఇంతగా బాధపడిపోతుంది, సన్నబడిపోతుంది, చివరి ప్రాణం కూడా త్యజిస్తుంది. అంత బాధపడిపోతుంది గేదె. ఆవైనా కాస్త సహిస్తుంది, కానీ గేదె సహించలేదు. చూడండి, అక్కడ శ్రీవిల్లిపుత్తూరులో గేదెలు ఇంతగా ఉన్నాయి. ఈ మొట్టమొదట గేదెలకి పాలు తీసే ముందుగా చిరుమేత అని చెప్పి మొట్టమొదట కాస్త కోమలమైన చిన్న చిన్న గడ్డి ఇస్తారన్నమాట. ఈ గడ్డి తింటూ తిన్నప్పుడు దానికి అధికమైన వాత్సల్యం, ప్రేమ ఉత్పన్నమయ్యి పాలు, లోపల ఉన్న పాలు కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు కూడా మనం గమనిస్తూ ఉంటాము, ఆవు పాలు గే ఆవు కానీ గేదెకి కానీ పాలు తీసేటప్పుడు కాస్త కొద్దిగా మేత ముందేసేస్తారు. అది తింటూ ఉంటుంది, నములుతూ ఉంటుంది, ఇక్కడ పాలు తీస్తూ ఉంటారు. ఇక్కడ శ్రీవిల్లిపుత్తూరులో గేదెలను మెల్లగా ఆ పక్కనే, ఇంటి పక్కనే అటువైపున ఇటువైపున కాస్త చిరుగడ్డి అంటారు. చిరుగడ్డి అంటే మామూలుగా పొలాలకి పగలపూట వదిలేస్తారు, పొలాల్లో తిరుగు తిరుగుతూ ఉంటాయి, అక్కడ రోజంతా కూడా గడ్డి మేస్తాయి. కానీ ఉదయం పూట పాలు తీసే ముందుగా చిరుగడ్డి అని చెప్పి కాస్త చిన్న చిన్న గడ్డి, కోమలమైన గడ్డి, పచ్చగడ్డి, ఆ గడ్డి కాస్త మేసొచ్చి అలా మేసొచ్చి ఇలా వచ్చాయంటే ఎక్కువగా పాలిస్తాయి. కనుక ఇక్కడ చిరుమేత కోసం వదిలారు అంటే తెల్లారినట్లే కదా.
అమ్మవారు రెండో సంకేతం చెప్తున్నారు. మొదటి మొదటి సంకేతం ఆకాశం యొక్క కింద భాగం తెల్ల తెల్లబడింది కనుక తెల్లారినట్లు ఒక సంకేతం. రెండో సంకేతం చిరుగడ్డి కోసం గేదెల్ని వదిలారు అని చెప్పి రెండో సంకేతం చెప్తున్నారు. ఇంకా లోపలున్న గోపిక సరే సరే వస్తానులే, ఎందుకు మీరు నా తెలియదేంటి తెల్లవారింది అన్నట్లుగా అన్నట్లుగా ఉంది లోపల ఉన్న గోపిక, మూడో గోపిక. కానీ ఇక్కడ అమ్మవారు ఏమంటున్నారు చూడండి, భలే దానివి, నువ్వు వస్తా వస్తావు అంటున్నావు, ఎంతోమంది గోపికలు అటువైపు నుంచి వెళ్ళిపోతున్నారు వటపత్ర సాయి విష్ణు నంద నందమహల్కు నందభవనానికి వెళ్ళిపోతున్నారు అటువైపు నుంచి. మేమే వారిని అడ్డగించి అరేరే ఈ గోపిక లేకుండా వ్రతం ఎలా చేస్తాము, ఈ గోపికే ముఖ్యమైన గోపిక, ఈవిడే మనకి అసలు వ్రతం కావాల్సిన నియమాలన్నీ చెప్తూ వ్రతంలో ముఖ్య భూమిక వహించింది ఈ గోపిక, మరి ఈవిడ లేకుండా మీరు వ్రతం చేస్తారా ఏంటో అంటూ నేను ఆ గోష్ఠిని అందరినీ మరి ఇటువైపు మళ్ళిచ్చాను మీ ఇంటి వైపు, తెలుసా, నీ కోసం వారందరూ కూడా వచ్చేసారు, వారు అటువైపు వెళ్ళిపోతున్నారు, అటు నుంచి పక్క పక్కన అని చెప్పి దగ్గరగా ఉంటుందని చెప్పి అటువైపు వెళ్ళిపోతున్నారు. మేమే అసలు లేదు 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 ఈ గోపిక లేకుండా అసలు వ్రతం చేయలేము, ఈ గోపికే ప్రధానమైన భూమిక వహిస్తుంది కనుక వ్రతంలో మంచి చెడు కూడా ఈ గోపిక బాగా తెలుసు అన్నట్లుగా నీ దగ్గరికి ఇప్పుడు దాకా ఆ గోష్ఠిని కూడా తీసుకొచ్చి నీ ఇంటి ముందే మేమందరం నిలబడ్డాం, ఆ గోష్ఠి మేము అందరం కలిసి అంటూ తొందర పెడుతుంది అమ్మవారి. ఇక్కడ లోపల గోపిక అంటుంది, సరే సరే ఆకాశం కింద భాగం తెల్లారింది, సరే తెల్లారింది నాకు తెలుసులేవా అన్నట్లుగా గేదెలు కూడా వదిలేశారు చిరుమేత కోసం. ఇంకా పాలు తీసి పాలు తీసుకొని మళ్ళీ వదిలేస్తారు పొలాలకి, అంటే ఎంత తెల్లారిందో చూడు, నాకు తెలుసు అన్నట్లుగా వస్తానులే అన్నట్లుగా అన్నట్లుంది. అప్పుడు గోపిక అమ్మవారు అంటున్నారు, ఎంతోమంది అటువైపు నుంచి వెళ్ళిపోతున్నారు, నేను అన్నాను అమ్మో ఈవిడ లేకుండా మనం వ్రతం చేస్తామా ఏంటి, రండి రండి భలేవారు, ఇక్కడ దాకా వచ్చి మరి ఈవిడిని తీసుకెళ్లకుండా ఉంటామా ఏంటి అంటూ మేము ఆ గోష్ఠిని కూడా దారి మళ్ళించి ఇటువైపు తీసుకొచ్చాం అని అంటుంది అమ్మవారు. ఇక్కడ చూడండి, అమ్మ అమ్మవారు ఎంత దయగలిగిన వారు. ప్రతి వారు తమ శ్రీవిల్లిపుత్తూరులో ఉన్న ప్రతి వారు కూడా వ్రతం చేయాలి, అందరూ వ్రతం చేయాలి, అందరూ బాగుపడాలి. కేవలం భక్తి యుక్తమైన సేవ చేసేవారు భక్తుడు మాత్రమే ఈ విధంగా ఆలోచిస్తాడు. జ్ఞాని, కర్మి, యోగి వీరు తమ స్వార్థం కోసం అన్ని పనులు చేస్తారు. యోగులు ప్రతి సిద్ధి పొందడానికి తపస్సు చేస్తారు, యోగులు ధ్యానం చేస్తారు కేవలం తమ స్వార్థం కోసం, ఏదో ఒక విధంగా సిద్ధులు పొంది తమ ఇంద్రియ తృప్తి కోసం వారు చేస్తారు. ఇక కర్మ మార్గం, ఇది ధ్యాన మార్గం, యోగ మార్గం అయింది. అది కర్మ మార్గం. కర్మ మార్గంలో కూడా ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, అంతేగాని లోకులందరూ బాగుపడాలని కర్మ చేస్తారేంటి కర్మిష్టి? లేదు. జ్ఞాని జ్ఞాని కూడా అంతే, తాను ఈ బ్రహ్మజ్యోతిలో కలిసిపోతే బాగుంటుంది అని చెప్పి ఈ ఎప్పుడు చూసినా ఆ యొక్క నిరాకార బ్రహ్మం ఆ యొక్క వేదాలను వల్లిస్తూ ఆ యొక్క వేదమంత్రాలను అహం బ్రహ్మాస్మి త్వం బ్రహ్మసి జగత్మిథ్య బ్రహ్మసత్యం జగత్మిథ్య అంటూ ఇందులోనే ఈ బ్రహ్మంలోనే కొరుకుపోయి ఉంటాడు. లోకుల యొక్క బాగు కోసం ఆయన ఏం చేయరు విషయం అది. కేవలం భక్తుడు మాత్రమే, కేవలం భక్తుడు మాత్రమే లోకులందరూ బాగుపడాలి. ఇప్పుడు చూడండి, ఒక భక్తుడు ఇంకో భక్తుడిని చూశారు, మంగళారతి రావడం లేదు. అరే రే మంగళారతి రావడం లేదేంటి రెండు రోజుల నుంచి, మంగళారతి రండి అని అంటారు. మరి నేను ఒకనే మంగళారతి వెళ్ళిపోతాను, ఎవరు రాకపోతే ఏంటి అనేమి భక్తుడు ఆలోచించడు. అందరూ బాగుపడాలి, అందరూ రావాలి. ఎంత మాల చేస్తున్నారు, పదహారు మాలలు చేస్తున్నారా లేదా? చేయడం లేదా? అయ్యో, పదహారు మాలలు తప్పనిసరిగా చేయాలి, అంతకంటే ఎక్కువ కూడా చేసినా ఇంకా మంచిది. కానీ మీరు పదహారు మాలలు కూడా చేయడం లేదంటే ఏం సేవ చేస్తున్నారేంటి? ఆహా, ఆ సేవ ఎంత ఉన్నా సరే మీరు పదహారు మాలలు చేయాలి అన్నట్లుగా భక్తుడు ఆలోచిస్తారు. భక్తుడు సర్వుల యొక్క, లోకుల యొక్క, అందరి యొక్క బాగోగుల కోసం ప్రయత్నిస్తాడు. అందరూ భక్తుడు కేవలం భక్తుడు మాత్రమే అనుకుంటాడు. కానీ యోగి, కర్మిష్టి, ధ్యానం చేసేవాళ్ళు, ఈ జ్ఞాని వీళ్ళేమనుకోరు, అందరూ నాలాగా బాగుపడాలి అలాగేమనుకోరు. కేవలం భక్తుడు మాత్రమే అనుకుంటాడు, నాలాగా అందరూ తిలకం పెడితే బాగుంటుంది, నాలాగా అందరూ తులసి వేస్తే బాగుంటుంది, నాలాగా అందరూ భగవంతుని గుణాలని గానం చేస్తూ జీవితాన్ని ధన్యం చేసుకుంటే బాగుంటుందని భక్తుడు మాత్రమే ఆలోచిస్తాడు. ఇక్కడ చూడండి, అమ్మవారు అద్భుతంగా అందరూ తమతో పాటు శ్రీవిల్లిపుత్తూరులో ఎంతమంది గోపికలు ఉన్నారు అందరూ వ్రతం చేయాలి, అందరూ బాగుపడాలి, లోకులందరూ బాగుపడాలి వ్రతం. అందుకే అమ్మవారి చూడండి ఈ ముప్పై పాసురాలు కలిగిన ఈ తిరుప్పావై మనకు ప్రసాదించారు. ఇంతకుముందు గోపికలు ద్వాపరయుగంలో కృష్ణుడు పొందారు, కృష్ణుడు ఎదురుగా ఉన్నారు, కృష్ణుడు పొందారు, కాత్యాయని వ్రతం చేశారు, అభిషానం తీసుకున్నారు, యమునా నదిలో స్నానం చేశారు. వారు వారిని అనుకరిస్తూనే కదా అమ్మవారి ఇప్పుడు వ్రతం చేస్తున్నారు ఈ ధనుర్మాస వ్రతం. వారు అప్పుడు వ్రతం చేశారు, వారు భగవంతుని పొందారు. కానీ అమ్మవారు ఇక్కడ నా తర్వాత వచ్చే ఈ కలియుగంలో జనులు వీరు కూడా బాగుపడాలి, వీరు కూడా భగవంతుని పొందాలి పొందాలి అనే ఉద్దేశంతో కదా మనకి ఈ తిరుప్పావై ముప్పై పాసురాలని, మొత్తం వేదాల యొక్క సారమే ఈ ముప్పై పాసురాలు ఉంటాయి. వేదాలు ఎన్నో ఉన్నాయి, మంత్రాలు ఎన్నో ఉన్నాయి, ఉపనిషత్తులు ఎన్నో ఉన్నాయి, పురాణాలు ఎన్నో ఉన్నాయి, ఇతిహాసాలు ఎన్నో ఉన్నాయి. అన్నిటి యొక్క సారాంశము ఈ యొక్క తిరుప్పావై. బస్ ఈ తిరుప్పావై ఒక్కటిని పట్టుకోండి గట్టిగా, జీవితం ధన్యమైపోతుంది. మిగతా సమయాల్లో కూడా మీరు తిరుప్పావైని భగవంతుని గుణాలను గానం చేశారు, ఇక్కడ భగవంతుని నామాలను గుణం గానం చేశారు. అంతెందుకు రామానుజాచార్యులు వారు భిక్ష చేస్తూ ఈ యొక్క తిరుప్పావైని చదువుకుంటూ భిక్ష చేసేవారు.
కేవలం ధనుర్మాసంలోనే తిరుప్పావై చదివేసి మిగతా సమయాల్లో చదవకూడదు అనే నియమం ఏం లేదు. భగవంతుని యొక్క గుణాలను గానం చేస్తారు ఇక్కడ. కనీసం ధనుర్మాసంలో అయినా సరే మిగతా అప్పుడు చదివినా అతి ఉత్తమం. ఇక్కడ చూడండి, అమ్మవారు ఇక్కడ అంటున్నారు, నిన్ను తీసుకెళ్ళడానికి మేము అందరం వచ్చాం. ఆ గోష్ఠి అటువైపు వెళ్తుంటే వాడిని కూడా ఇటువైపు మళ్ళీ ఇచ్చి మేమందరం కలిసి నిన్ను తీసుకెళ్ళడానికి ఇంటి ముందు నిలబడి ఉన్నాము, తొందరగా రావే అన్నట్లుగా అమ్మవారు పిలుస్తున్నారు. సరే సరే వస్తున్నాను, వచ్చి కొంపలంటికి పోతున్నాయా ఏంటి, ఏం చేయాలా ఏంటి? అప్పుడు అమ్మవారు అంటున్నారు, భలేదానివి, భగవంతుని యొక్క భక్తి అతి ఉత్తమం, నీ దగ్గర భగవంతుని యొక్క తన్మయం చాలా ఉంది, ఆ యొక్క తన్మయం మాకు కూడా ఇవ్వచ్చు కదా అని అన్నట్లుగా లేచిరా ముందు, అసలు నువ్వు అక్కడే ఉండి మాట్లాడుతున్నావు ఎన్ని మాటలు, వస్తున్నానులే అంత ఎందుకు తొందర కొంపలు అంటుకుపోతున్నాయి అన్నట్లుగా అంటున్నావు. నువ్వు లేచి ఇక్కడికి రా ముందు, నీ ఇంటి ఎదురుగా నిలబడి ఉన్నాము, నువ్వు లేచి ఇక్కడికి రా అమ్మా. సరే, మనము ఏ ఉద్దేశంతో అయితే వ్రతం చేస్తున్నాము ఆ పర అనే వాద్యము స్వామి తప్పకుండా ఇస్తారు మనకి. స్వామి యొక్క గుణాలను గానం చేద్దాము, ఏమేం గానం చేద్దాం ఒకసారి చెప్పండి అన్నట్లుగా లోపల ఉన్న గోపిక అడిగినట్లుంది. అప్పుడు అమ్మవారు అంటున్నారు, ఎలుందిరాయ్ పాడిపొరై కొండు మాయై పిలందానై మల్లరై మాటియై దేవాది దేవనై చెండ్రను వాం సేవిత్తాల్ ఆవెవెన్రు ఆరయందు అరుల్ ఏలూరు ఎంబావాయ్. అమ్మవారు ఇక్కడ మూడు మూడు తత్వాల గురించి, మూడు భగవంతుని యొక్క విశేష గుణాల గురించి కీర్తిస్తున్నారు ఇక్కడ. మొట్టమొదట అమ్మవారు ఇక్కడ అంటున్నారు, కేసి దవడల్ని చీల్చిన ఆ స్వామి యొక్క గుణాలను గానం చేద్దాం మొట్టమొదట. అలాగే చానూరు ముష్టిక్ మల్లయోధుల్ని మట్టి కరిపించిన ఆ దే ఆ స్వామిని కీర్తిద్దాం. ఈ మూడింటిని ఈ రెండింటిని చేసింది ఎవరు? దేవాది దేవుడు. అంటే మూడో తత్వం దేవాది దేవుడు. కనుక ఆ దేవాది దేవుణ్ణి మనం కీర్తిద్దాము రా అన్నట్లుగా అమ్మవారు ఇక్కడ పిలుస్తున్నారు. మనం కీర్తించడం మొదలు పెడితే అక్కడ ఉన్న లోపల ఉన్న గోపిక అంటుంది, సరే నేను భగవన్ నామాల్ని నేను కీర్తిస్తున్నానులే, రాత్రంతా నేనేం నిద్రపోయానా ఏంటి అన్నట్లుగా ఉంది అన్నది అక్కడ లోపల ఉన్న గోపిక. వెంటనే ఇక్కడ అంటున్నారు, లేదు లేదు మనం అందరం కలిసి కీర్తిస్తే, నువ్వు కూడా మాతోటి వచ్చి కీర్తిస్తే స్వామి ఉప్పొంగిపోతాడు. స్వామి అనుకుంటాడు, అబ్బా ఓహో నా కోసం వ్రతం చేస్తున్నారా, నా కోసం ఇంత తెల్లవారుజామున మూడు గంటలు లేచారా, నా కోసం స్నానం చేసి ఇంత చలిలో వచ్చేసారా, నా కోసం పరిగెత్తుకుంటూ వచ్చారా మరి రండి రండి అంటూ స్వామి మెచ్చుకుంటాడు, ఉప్పొంగిపోతాడు. స్వామి ఆతురతతోటి మన కోసం ఎదురు చూస్తుంటాడు స్వామి అన్నట్లుగా అమ్మవారు ఇక్కడ అంటున్నారు. చాలా అద్భుతం తిరుప్పావై. మొత్తం శాస్త్రాల యొక్క సారమే తిరుప్పావై. ఇక్కడ చూడండి, కేసీ రాక్షసుడిని నిన్న చెప్పుకున్నాం. కేసీ రాక్షసుడిని, కేసీ అంటే అవిద్య. అటువంటి అవిద్యని నాశనం చేసేసి ఆ యొక్క దాంభికాన్ని నాశనం చేసేది. దాంభికం అంటే ఇప్పుడు చూడండి, దాంభికం అంటే లోపల కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి, పైకి మాత్రం బాగా మంచివాడిగా నటించడం, దీన్ని దాంభికం అని అంటారు. లోపల చెత్త చెదారం ఉంటుంది, పైకి మాత్రము ఓ నాకంటే ఉత్తముడు ఎవరు లేరు, అరే రే ఇదేంటిది శుద్ధి సూచం లేదు, అరే రే ఏకాదశి రోజు ఈరోజు అరే రే ఇది తింటున్నారేంటి అసలు ఏకాదశి ఇది నిన్న స్వామి ఏం చెప్పారు, నిర్జలం ఉండమని చెప్పారు, అరే రే కనీసం తిలకం కూడా లేదు. ఈ ప్రతి దానికోసం ఈ విధంగా నిజానికి వారేం ఆచ ఆచరించరు, ఇతరుల మీద ఎక్కువగా ఏమంటారు రాజకీయం. నిజానికి ఇతరులు ఇతరులు అది చేయలేదు ఇది చేయలేదు అది లేదు ఇది లేదు, నిజానికి అతనేం చేయడు, ప్రతి దాంట్లో వేలెత్తి చూపిస్తారు. వీరు దాంభికులు అన్నమాట. ఈ దాంభికాన్ని నశింపజేశారు స్వామి కేసీ అనే రాక్షసుడిని సంహరించి. కేసీ రాక్షసుడు నేను చెప్పుకున్నాము, వచ్చాడు గుర్రం రూపంలో. ఇప్పుడు కూడా బృందావనంలో కేసీ ఘాటు ఉంది. వెంటనే తన ఎడం చేయిని ఆ యొక్క గుర్రం నోట్లో పెట్టేశారు స్వామి. భయంకరంగా మండే ఒక ఇనుప సువ్వ, ఇనుప రాడ్ నోట్లో పెడితే ఎలా ఉంటుంది, అలా అనిపించింది ఈ కేసీ రాక్షసుడికి. మరి ఇంతగా పెద్దగా అరిచాడు, ఆ యొక్క భయంకరమైన వేదనకి తట్టుకోలేక పెద్దగా అరిచాడు కేసీ. అయినా కూడా అరిచినా కూడా అరుపులు వినిపించవు, ఎందుకంటే నోట్లో పెట్టేశారు కదా స్వామి. పెద్దగా అరుస్తుంది, ఇంతగా అరిచింది, ఇక ప్రాణాలు వదిలేసి దానికోసం మళ్ళీ వైకుంఠం నుంచి విమానం వచ్చేసి తీసుకెళ్ళిపోయారు. చూడండి, భగవంతుడు దయ కలిగింది స్వామి. మొట్టమొదటిది. ఇంకోటి చానూరు ముష్టిక్. చానూరు ముష్టిక్ మలయోధులు. కంసుడు ఎప్పటి నుంచి ఆకాశవాణి విని విన్నాడో అష్టమ గర్భంలో జన్మించే దేవకి వసుదేవులకి అష్టమ గర్భంలో జన్మించే వాడి చేతిలో నీ మృత్యు ఉంది, నువ్వు వాడి చేతిలోనే చేస్తావు, వాడే నిన్ను చంపేస్తాడు అని అన్న ఆకాశవాణి విన్నప్పటి నుంచి నిద్ర పట్టడం లేదు. ఎక్కడ చూసినా కూడా కృష్ణుడిని చూస్తున్నాడు. చివరికి పప్పులో కూడా ఆ యొక్క ఆవాలు, ఆవాల్లో కూడా కృష్ణుడు చూస్తున్నాడు. నిద్రపోతుంటే కృష్ణుడు చూస్తున్నాడు. తన యొక్క ఛాయ నీడను చూసి కూడా కృష్ణుడు అనుకుంటున్నాడు, అరే రే కృష్ణుడు వచ్చేస్తున్నాడు, నన్ను చంపేస్తాడు. అప్పటి నుంచి అంత భయమేసింది, ఇంతగా భయమేసింది కంసుడికి. ప్రతిసారి ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు, ఏదో విధంగా అతని చేతిలో నేను చనిపోతానైతే అతన్నే చంపేస్తాను, అతన్ని చంపేస్తే ఇంకా నాకు మృత్యు ఉండదు, నాకు ఇంకా చావు ఉండదు. చూడండి, ఇంతకుముందు ఎంతో వందల వేల మంది రాక్షసులు మృత్యువుని జయించడానికి అన్ని ఎన్నో రకాలుగా తపస్సులు చేశారు, ఎన్నో రకాలుగా అరాచకాలు చేశారు, ఎన్నో రకాలుగా దేవతల్ని నష్టం చేయడానికి వారిని వీరిని ఇలాగే స్థిరంగా ఉండిపోతాను, ఇంకా మృత్యువు నన్ను స్పర్శ చేయదు, నేను ఇలాగే ఉంటాను, ఇప్పుడు ఎలాగున్నానో అలాగే ఉంటాను అని చెప్పి ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, కంసుడు, ఇలా ఎంతోమంది ఉన్నారు. కానీ మృత్యువుని జయించలేకపోయారు. నిజానికి కేవలం భగవద్భక్తుడు మాత్రమే మృత్యువుని జయించగలడు, ఇంకెవరు జయించలేరు. యోగులు జయించలేరు, జ్ఞానం జయించలేరు, కర్మనిష్ట కలిగిన వారు అసలు జయించలేరు. నిజానికి కర్మ ద్వారా కర్మ బంధాన్ని నష్టం చేయలేము, కేవలం భక్తి ద్వారా. భక్తి ద్వారా ఈ యొక్క కర్మబంధనం నుండి అనే పాశాన్ని నష్టం చేయగలం. ఇంకొక విషయం, కేవలం భక్తుడు మాత్రమే మృత్యువుని జయించగలడు అని చెప్పాం కదా. ధ్రువుడు చూడండి, ధ్రువుడు చిన్న పిల్లవాడు, ఐదు సంవత్సరాల పిల్లవాడు, ఆరు నెలల్లో భగవంతుని దర్శించాడు. తర్వాత తర్వాత ముప్పై ఆరు వేల సంవత్సరాలు మొత్తం ఈ పృథ్వీని శాసించాడు. తర్వాత సర్వాన్ని త్యక్తం త్యక్తం చేసి సర్వాన్ని వదిలేశాడు. వదిలేసి తన పిల్లలకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు గంగాతటం హరిద్వార్. అక్కడికి వెళ్ళిపోయి ధ్రువుడు అద్భుతంగా భగవంతుని యొక్క నామాన్ని గుణాన్ని గానం చేస్తూ అక్కడే ఉండిపోయాడు. ఎప్పుడైతే ధ్రువుడిని తీసుకెళ్ళడానికి వైకుంఠం నుంచి విమానం వచ్చింది, మృత్యుదేవత వచ్చేసింది. చూడండి, మృత్యుదేవతని ఎవరు ఎవరు జయించలేరు. మృత్యుదేవతని, మృత్యుదేవత అంటే కాలము, కాలోస్మి. స్వయంగా కృష్ణుడు భగవద్గీతలో అంటున్నాడు, నేను కాలాన్ని అందరినీ హరిస్తాను. మరి కాలం అంటే అందరికి భయం, దేవాది దేవ దేవతలకు కూడా భయమే, పెద్ద పెద్ద గొప్ప గొప్ప దేవతలకు కూడా భయం. ఎందుకంటే వారికి కూడా సమయం అయిపోతే వారు కూడా ప్రళయ సమయంలో వారు కూడా భగవంతుని పట్లకి వెళ్ళిపోవాలి కదా, వారి అస్తిత్వం కూడా ఉండదు కదా ప్రళయం సమయంలో. అహమేవ సమేవాగ్రే నాని యదే సదసత్పదం పశ్చాదహం యదేతచ్చ యో శిష్యేత సోస్మ్యహం. భాగవతంలో కృష్ణ భగవంతుడు అంటున్నాడు, సృష్టికి పూర్వం ఏం లేదు, నేను ఒక్కనే ఉన్నాను, ప్రళయం తర్వాత కూడా నేను ఒక్కనే మిగులుతానని. కనుక ప్రతిదీ మనకు కనిపించేది ప్రతిదీ కూడా ఇంతకుముందు లేదు, ఇక ముందు ప్రళయం సమయంలో ఉండదు. దేవతలు కూడా కాలం అంటే భయపడతారు. మరి ఇక్కడ చూడండి, ధ్రువుడు మృత్యుదేవత వచ్చింది. మృత్యుదేవత ఏమంటుంది? స్వామి, ఇక్కడ జన్మించిన ప్రతి వారు చావాల్సింది ఇక్కడ ఈ భూలోకంలో, ఈ మర్త్యలోకంలో. అందుకే మర్త్యలోకం అని అంటారు, మృత్యులోకం, మర్త్యలోకం మృత్యులోకం అంటే చనిపోయాలి, చనిపోవాలి. ఈ నేను మృత్యువుని, నా పేరు మృత్యువు, నేను అందరినీ ఇక్కడ చంపేస్తాను, మృతి చెందిన తర్వాతనే ఎవరైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలి, కానీ మీలాంటి భగవద్భక్తులకి స్పర్శ చేయడానికి నా భయం వేస్తుంది స్వామి అని అంటుంది మృత్యుదేవత. చూడండి, మృత్యువుని జయించడం అంటే కేవలం భక్తి ద్వారా మాత్రమే జయించవచ్చు. కేవలం భక్తి ద్వారా భగవన్ నామాల్ని కీర్తించడం, భగవంతుని కథ వినడం, భగవంతుని సేవించడం, ఇలా తొమ్మిది రకాల భక్తి: శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ తొమ్మిది రకాల భక్తితోటి మృత్యువుని జయించవచ్చు. భగవంతుణ్ణి సైతం తమ హృదయంలో భక్తి అనే తాడుతోటి కట్టేసి కూర్చోబెడతాడు భక్తుడు. ఆ భక్త పరాధైన నా స్వతంత్ర ఇవ ద్విజ. దుర్వాసముని ఎప్పుడైతే భగవంతుడు శరణు పొందారో, స్వామి నన్ను రక్షించండి, సుదర్శన చక్రం వెంటబడుతుంది, అప్పుడు భగవంతుడు ఏమన్నాడు? ఆ భక్త పరాధీన, నేను కూడా స్వతంత్రుని కాదు, నేను కూడా ఒకరి అండర్లో ఉన్నా. ఎవరయ్యా ఆయన? భక్తుడు. భక్తుడు భక్తి అనే పాశంతో సర్వం భార్య, పిల్లలు, భర్త అన్నిటిని వదిలేసి నా శరణు పొందాడు, నా భక్తి చేస్తున్నాడు, నా భక్తి చేయడం కోసం సర్వాన్ని త్యజించాడు. అటువంటి భక్తుడి కోసం నేను నీలాంటి వాడిని రక్షించాను అంటూ భగవంతుడు ఏ భక్తుడు చరణాలు అపరాధం చేసావో అక్కడికి వెళ్ళిపో అంటూ భగవంతుడు దుర్వాసముని పంపించేశారు అంబరీష మహారాజ్ దగ్గరికి. అంబరీష మహారాజ్ దగ్గరికి వెళ్ళి అయ్యా క్షమించండి అయ్యా తప్పు అయిపోయింది అని అంటే అప్పుడు సుదర్శన చక్రం శాంతించింది. కనుక భక్తి సర్వోత్తమము, భక్తియుక్త యోగం సర్వోత్తమం, భక్తుడు సర్వోత్తముడు. ఇక్కడ చూడండి, కంసుడు భయమేసింది ప్రతిసారి కూడా. కంసుడు ఏం చేశాడు? ప్రతిసారి ఎన్నో ఏర్పాట్లు చేశాడు. ఇప్పుడు చివరికి అక్రూరుని పంపించాడు నందగోకులం. కృష్ణుడిని నేను వెళ్ళి ఇంతమంది రాక్షసులను పంపించాను, కృష్ణుడిని చంపలేకపోయారు. సరే, ఈసారి కృష్ణుడినే నేను పిలిపిస్తాను, ఇక్కడే చంపేస్తాను అని కంసుడు నిర్ణయించుకున్నాడు. అక్రూరుని పంపించాడు. ఇంకెవరైనా పంపిస్తే కృష్ణుడు బలరాముడు రారేమో అని చెప్పి అక్రూరుని పంపించారు, ఆయన బంధువులు ఆయన. అక్రూరుడికి తెలుసు భగవంతుడు, మరి భగవంతుడు సర్వశక్తివంతుడు, మరి భగవంతుడు కంసుడిని చంపేస్తాడని అక్రూరుడు బాగా తెలుసు. అక్రూరుడు వెళ్ళారు, కృష్ణ బలరాముడు తీసుకొచ్చారు, ఉపజెప్పేశారు, అయ్యా తీసుకొచ్చేసాను. కంసుడు ఏం చేశాడు? ఏదో విధంగా కృష్ణుడిని బలరాముని ఇక్కడ చంపి చంపించేస్తాను, చంపించడంతో నేను జయి మృత్యుని జయించేస్తాను అనుకున్నాడు కంసుడు. మొట్టమొదటి ఏం చేశాడు? కువలయపీడం అని ఏనుగుడు పెట్టాడు. ఈ భయంకరమైన వెయ్యి ఏనుగులుకి ఎంత బలం ఉంటుందో అంత బలం ఉంటుంది కేవలం ఈ యొక్క ఒక్క ఏనుగులు. వెయ్యి ఏనుగులు ఎంత బలం ఉంటుంది, ఈ ఒక్క ఏనుగులు అంత బలం ఉంటుంది. ఈ కోవలైపీయడం అని ఈ ఏనుగు. కృష్ణుడు బలరాముడు ఏం చేశారు? ఏనుగుడు కూడా చంపేశారు.
తర్వాత ధనుషయజ్ఞం, ధనుసుని ధనుసును కూడా విరిచేస్తారు. చివరికి మల్లయోధుల్ని పెట్టాడు చాణూరుడు, ముష్టికుడు. సరే, వీరు ఈ మల్లయోధుల చేతిలో వీరు బ్రతికిపోతారే ఏంటి? ఆ మల్లయోధులు భయంకరమైన వృష్టి పుష్టిగా ఉన్నారు, ఎంత బలమైన వారు, ఎంతోమందిని చంపేస్తారు ఈ మల్లయోధులు, ఈ చాణూరుడు, ముష్టికుడు. మరి ఈ కృష్ణుడు బలరాముడు పిల్లలు, చిన్న పిల్లడు, పది సంవత్సరాల పిల్లడు, వీళ్ళ ముందు నిలబడగలరా ఏంటి అని చెప్పి కంసుడు పైన సింహాసనం మీద కూర్చున్నాడు. ఈ చాణూరు ముష్టికుడిని సైగ చేశారు, ఏదో విధంగా వాళ్ళని ఆహ్వానించండి, చంపేసేయండి అన్నట్లుగా. అని భగవంతుడు దేవాది దేవుడు ఇక్కడ అందుకే అంటున్నారు అమ్మవారు, దేవాది దేవనై, దేవతలు కూడా దేవుడు స్వామి, ఆ యొక్క స్వామి యొక్క గుణాన్ని గానం చేద్దాం అంటూ ఇక్కడ మళ్ళీ మళ్ళీ పిలుస్తున్నారు. అద్భుతం. దేవాది దేవనై చంద్రన్నాం, దేవాది దేవుని యొక్క గుణాల్ని గానం చేద్దాం రా. కేసీ రాక్షసుడిని చంపిన స్వామి గుణాల్ని గానం చేద్దాం రా. చాణూరుడు ముష్టికుడు అనే మల్లయోధుల్ని మట్టి కరిపించిన ఆ దేవాది దేవుని యొక్క గుణాల్ని గానం చేద్దాం రా. లేచిరమ్మా, నువ్వు లోపలే ఉండి ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అంటూ అమ్మవారు లోపల ఉన్న గోపికని తీసుకొని తమతో ఆ గోష్ఠితో సహా కలుపుకొని ఈ యొక్క ఆండాళ్ గోష్ఠి ముందుకు బయలుదేరారు. ఇప్పటి వరకు కూడా ముగ్గురు గోపికల్ని నిద్రలేపారు. ఇక రేపు తొమ్మిదో రోజు తొమ్మిదో ఉపాసనంలో నాలుగో గోపికని నిద్రలేపి తమతో తీసుకెళ్తారు. ఆండాల్ తిరువడిగలే శరణం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.